దేశంలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీతోనే ఎరువుల కొరత ఏర్పడిందని, అయినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఎరువుల కొరత లేకుండా చూస్తున్నాడని కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యంగౌడ్ అన్నారు. చందుర్తి మండలంలో యూరియా కొరత ఉందని బీజేపీ నాయకులు బుధవారం చందుర్తి తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వటం ఎంతవరకు సమంజసమన్నారు. ఇప్పటికైనా బీజేపీ నాయకులు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఎరువుల కొరత లేకుండా చూడాలని ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దారం చంద్రం, గొట్టె ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి ఎంఓ ఎంఆర్ఓ గారికి ఒక బీజేపీ నాయకులు ఎంఆర్ఓ గారికి యూరియా దొరకడం లేదని ఇవ్వడం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మీకు తెలిసి నిన్న మాట్లాడిర్రు, తెలియక మీరు మాట్లాడిర్రో మాకు తెలియదు అది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఒకే బస్తా ఒక ఎకరానికి ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది. అది కూడా ఈ ఎరువులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించుకొని మీ యొక్క మోడీ గారికి చెప్పి మాకు ఎరువుల కొరత ఉన్నది, మాకు ఎరువులు ఖచ్చితంగా మాకు పంపించగలరు, రైతులు ఇక్కడ అల్లాడిపోతున్నారు, వర్షాలు పడక ఇబ్బందులు పడుతున్నారు, ఈ ఎరువు లేక ఎన్నో గ్రామాలలో తిరిగి యూరియా బస్తా తెచ్చుకోవడం జరుగుతుంది. మీరొక్క నరేంద్ర మోడీ మోడీకి మీరు చెప్పి మనకు ఒక ఎరువులు రావాలని రా రప్పియాలని నేను కోరుతున్నా.